వేదిక మీద ఉన్న పెద్దలకు మరియు వేదిక ఎదురుగా ఉన్న పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మీరు ఒక గుడి నిర్మాణంతోనే ఆగిపోకుండా రాజగోపురం నిర్మాణానికి కూడా ముందుకు వచ్చినందుకు నిజంగా మీ యొక్క కృషికి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ రాజగోపుర నిర్మాణానికి స్పందించి వారి అమూల్యమైన హస్తముల చేత మొట్టమొదటి విరాళదాతగా ఉన్నారు. వారి ప్రోత్సాహం, వారి ప్రోద్బలంతో అతి త్వరలో ఈ రాజగోపుర నిర్మాణం పూర్తవుతుందని ఆశిస్తూ వారిని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులందరికీ నమస్కారములు. కుల పెద్దలందరికీ నమస్కారములు. నా చేతనంత సాయం చేశా.
రాజగోపుర నిర్మాణం దేవుని చేత ఆశీస్సులతోనే మాకు నిర్మాణం చేసే అవకాశం కలిగింది. అందుకు మా అధ్యక్షుల వారి కోరిక కూడా చాలా బలంగా ఉన్నది. వాళ్ళ దృఢ
ఫలాని నరసింహారెడ్డి గారు అని చెప్పి మాకు చెప్తే నేను ఎంతో సంతోషపడ్డాను.
New Tulasi Hospital, laparoscopic critical care, 24 గంటల వైద్య సేవలు. ఇప్పుడు మీ Hanumakonda new bus stand road, Kalyan Jewellers ప్రక్కన. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9949437886.